తమ సమస్యల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని ఉద్యోగ సంఘాల నేతలు వెల్లడించారు. విద్యాసాగర్ మాట్లాడుతూ ప్రధాన ఉద్యోగ సంఘ నాయకులతో సీఎం చంద్రబాబు చర్చించినట్లు తెలిపారు. గత కొన్నాళ్లుగా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై సీఎంతో చర్చించాం. నవంబర్ 2025 నుంచి ఒక డిఏ మంజూరు చేశారు. హెల్త్ కార్డులకు సంబంధించి కూడా మెరుగైన ఫలితాలు వచ్చేలా చర్యలు తీసుకుంటామని సీఎం హామీ ఇచ్చారని చెప్పారు. అలాగే మహిళా ఉద్యోగులు చైల్డ్ కేర్ లీవ్ రిటైర్డ్ అయ్యే వరకు ఉపయోగించుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఇది ప్రారంభం మాత్రమే అని సీఎం చెప్పారని అన్నారు. పీఆర్సీ కమిటీ చైర్మన్ ఎంపిక తనకు వదిలేయాలని చంద్రబాబు చెప్పారని విద్యాసాగర్ వెల్లడించారు. అమరావతి జేఏసీ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఉద్యోగులు, ప్రభుత్వం వేరువేరు కాదని సీఎం చంద్రబాబు అన్నారని తెలిపారు. కలిసి పనిచేద్దాం, రాష్ట్రం పునర్నిర్మాణం చేద్దామని సీఎం చెప్పారని అన్నారు. అలాగే గతంలో ఎప్పుడూ లేని విధంగా సమావేశం సంతృప్తికరంగా ముగిసిందని, మహిళా ఉద్యోగుల చైల్డ్ కేర్ లీవ్ను రిటైర్డ్ అయ్యే వరకు ఉపయోగించుకునే అవకాశం ఇచ్చారని చెప్పారు. ఇంకా అనేక అంశాల్లో స్పష్టత ఇచ్చారని, ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు ఇస్తామని చెప్పారన్నారు. అలాగే కేబినెట్ సబ్ కమిటీ కంటిన్యూగా పనిచేస్తుందని సీఎం చెప్పడం సంతోషంగా ఉందని బొప్పరాజు అన్నారు. ఇక ఉద్యోగులకు ఊరటనిచ్చేలా సీఎం చంద్రబాబు నాయుడు సానుకూల నిర్ణయాలు తీసుకున్నారని యూటీఎఫ్ అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు తెలిపారు. మిగిలిన సమస్యలను కూడా త్వరలో పరిష్కరిస్తారన్న నమ్మకం ఏర్పడిందని ఆశాభావం వ్యక్తం చేశారు.